Darsi police sub division పరిధిలో పోలీసు చట్టం 1861లోని సెక్షన్ 30 యాక్ట్ ప్రకారం జూలై 1వ తేదీ నుంచి జూలై 31వ తేదీ వరకు 30 యాక్ట్ను అమలు చేస్తున్నట్లు పోలీసు అధికారులు ప్రకటించారు. దర్శి పోలీసు సబ్ డివిజనల్ పరిధిలో 30 యాక్ట్ అమలు చేస్తూ దర్శి డీఎస్పీ లక్ష్మీనారాయణ ఉత్తర్వులు జారీ చేసినట్లు పొదిలి ఎస్ఐ వేమన సామాజిక మాధ్యమం ద్వారా అధికారిక ప్రకటన విడుదల చేశారు. 50 లేదా అంతకంటే ఎక్కువ మంది సమావేశమయ్యే సభలు, ప్రదర్శనలు, ర్యాలీలు లేదా ఇతర జనసమూహ కార్యక్రమాలు నిర్వహించాలంటే పోలీసు అనుమతి తప్పనిసరిని, అనుమతి లేకుండా ఏవైనా సభలు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పొదిలి ఎస్ఐ వేమన ఒక ప్రకటన తెలిపారు. ఎవరైనా నియమాలను ఉల్లంఘిస్తే కేసులు నమోదు చేసి కార్యక్రమాలను రద్దు చేస్తామని స్పష్టం చేశారు.